వేదిక మీద
2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు కడప నగర విస్తృత స్థాయి సమావేశానికి ఇచ్చేటువంటి మన గౌరవ జిల్లా అధ్యక్షులు కమలాపురం 2 సార్లు మన కడప డైనామిక్ లీడర్, ఎవరు వెళ్ళినా ఎప్పుడు లీడర్ కడప నగర అధ్యక్షులు మన అంజయ్య గారికి, అలాగే కడపలో ఏదో తోపని చెప్పి ఈ మధ్య ఉర్రు విట్టలు వీగి నాదే పైచేయి అని చెప్పి ఏదో చేయాలనుకున్న ఒక శాసనసభ్యురాలు, ఆమెని పైనుంచి కిందికి ఇచ్చినటువంటి ఏకైక నాయకుడు మన కడప. నిన్న తల్లికి వందనం పడిందని చెప్పి ఏదో గొప్పలు చెప్పుకున్నారు టీడీపీ నాయకులు, కూటమి నాయకులు. ఆ తల్లికి వందనం ఎందుకు పడిందనేది చెప్తున్నా ఒకసారి. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిన్న స్థాయి కార్యకర్త నుంచి పెద్ద లీడర్ వరకు నీకు పదవి లేదు, నీకు పదవి లేదు, ఈ వరకు తల్లికి వందనాన్ని అలా కూడా వేశారు. అదేవిధంగా ఈ విస్తృత సమావేశంలో తెలియజేయడమనగా ఈరోజు జరిగినటువంటి బాబు మోసం అనే కార్యక్రమంలో మనకు ఏమేమి కొత్తలు వేశారో అన్నీ ఉన్నాయి. వాటిని ఆ మేనిఫెస్టో వాణిజ్య మేనిఫెస్టో చూపించి వారందరూ సిగ్గు తీయాలని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నయ్య గారికి.
ఉన్న కార్యకర్తలందరికీ నా అభినందనలు. మొట్టమొదటిసారిగా రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అంటూ ఈరోజు ఒక సభను ఏర్పాటు చేయకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సభకు అందరూ కార్యకర్తలు ముందుకొచ్చి దీన్ని చూస్తున్నారు. కానీ మాకున్న తేలికపాటి జ్ఞానంతో ఈరోజు కొత్తగా బాబు గారి మోసపూరిత రాజకీయ జీవితాన్ని మనం చూడటం లేదు. ఆయన మొట్టమొదటి రాజకీయ అరంగేట్రం చేసిందే సీఎంగా వెన్నుపోటు పొడిచే వచ్చారు. సో ఆయనకి ఇది కొత్త కాదు, ఆయనకు అగెయిన్స్ట్గా మాట్లాడుకునే వాళ్ళ మనకు ఇది కొత్త కాదు, ఇది రోజువారీ సరిపోతుంది. ఆయన మోసాలను, ఆయన చీటింగ్స్ను, ఆయన ఇచ్చిన దొంగ వాగ్దానాలను అన్నీ ప్రతి ఒక్క ప్రజలకు కూడా తెలిసే ఉంటుంది. ఇంకా మెయిన్ ఉద్దేశానికి వస్తే ఈరోజు పదవులకు అతీతంగా ఒక కడప జిల్లా కార్యకర్తగా మనమందరము ప్రతి చోట ముందుండి జగనన్నకు అండగా నిలబడాలని కోరుకుంటున్నాము. మాకు ఈ పదవి వచ్చింది రాలేదు అనే దాన్ని పక్కన పెట్టి మనమంతా కడప వాసులము అనేది గుర్తుపెట్టుకొని మనము జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ముందుకు నడవాలని కోరుకుంటున్నాను. ఒక ఎమ్మెల్యే గారు గెలిచిన వెంటనే ప్రజలను ఉద్దేశిస్తూ ఒకటే మాట అన్నారు, నేను ఈరోజు గెలిచింది జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వచ్చి ప్రసంగంలో మీరందరు ఇక్కడ నిలబడిన ఎమ్మెల్యేలో ప్రతి కార్యకర్తలో నన్ను చూసుకోండి అన్నారు. సో నేను ఎవరి మీదో గెలవలేదు, నేను గెలిచింది జగన్ మీద అని అంత గర్వంగా ఆమె చెప్పారు. కాబట్టి ఆ మాటను ఓడగొడుతూ మనమందరము సమిష్టిగా కృషి చేసి మన అన్నను ఒక ముఖ్యమంత్రిగా నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను. దీనికి 4 సంవత్సరాలు వేచి ఉండాల్సిన అవసరం లేదు. రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్స్ కు మనమందరము ఒక ఆయుధంలాగా పోరాడాలని మీ అందరి ఆశీస్సులతో మనం స్థానిక సంస్థల ఎలక్షన్లో సక్సెస్ఫుల్ గా ఒక ప్రెస్టేషియస్ హిస్టరీ స్థాపించి మన జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
మాట తప్పము మడమ తిప్పము అనే మాట ఆయన కూడా అబద్ధాలు ఆడుతూ పోయింటే అసలు చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఎక్కడా ఉండిండ్రు. ఒకటే మాట, ఓడిపోయినా పర్వాలే నేను అబద్ధం ఆడను, చేసేదే చెప్తాను. గొప్ప నాయకుడు ఎవరైనా అంటే మన జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన ఎప్పుడైనా కానీ బడుగు బలహీనులకు, మహిళలకు ముఖ్య స్థానం ఇచ్చారు. ఏదైనా చూసుకోండి, అన్నింట్లో దేంటైనా కూడా ముఖ్యంగా మహిళలకు సగస్థానం ఇస్తూ ఎదిగిన మనిషి. అలాంటి మనిషి ఆధ్వర్యంలో మనం అందరం పనిచేయడము మన అదృష్టంగా భావిస్తున్నాము. నెక్స్ట్ సీఎంగా కావాలంటే జగన్మోహన్ రెడ్డి మనమందరం విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. మేమైతే మహిళలము మన లీడర్లు చెప్పిన ఏ విషయమైనా ఏ మాట అయినా మాట తప్పకుండా వాళ్ళ మాట తీసేయకుండా పాటిస్తామని.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర కడప నియోజక విస్తృత సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే బాబు గ్యారంటీ, మోసము గ్యారంటీ. ఏంటంటే బాబు గారు ఏది చెప్తే అది మోసం చేయడానికి ముందే ఆలోచించుకొని ఉంటారు. షరతులు లేకుండా నేను అమ్మఒడి ఇస్తానంటారు, కానీ ఇతనే పోయి స్వయంగా ఇది తల్లికి వందనం అంటే కాదు, ఇది అమ్మఒడి జగనన్న ఇస్తున్నటువంటి పథకం, ఇది మీరు కాపీ కొట్టారని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చెప్తున్నటువంటి సందర్భం ఇది. మరి అలాగే ప్రతి ఒక్కరికి గ్యాస్ ఇస్తామన్నారు, గ్యాస్ ఒకటిచ్చి చేతులు దులుపుకున్నారు. అది మోసం కాదా?
ఈ మోసాన్ని మా మహిళా మనులందరూ ప్రజల్లోకి తీసుకొని పోయి కంకణ బద్దులు మహిళలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటున్నా. మరి అలాగే ప్రతి మహిళకు 15,000 ఇస్తామన్నారు. ఈ రోజుకి 1500 లేదు, 15 రూపాయలు లేదు, 15 పైసలు లేదు. అది కూడా దొంగతనం చేసినటువంటి ఘనులు చంద్రబాబు నాయుడు గారు. మరి అలాగే చాలా మంది ఇక్కడ యువత ఉన్నారు, వారందరికీ ఉద్యోగాలు ఇస్తా, నిరుద్యోగ వృత్తి 3000 ఇస్తా అని చెప్పి మోసం చేసినటువంటి ఘనులు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇలాగా చెప్పుకుంటూ పోతే పాపం మా వీళ్ళు టిపి వెంకట సుబ్బమ్మ, మా దీప్తి అమ్మ వాళ్ళంతా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు వెయిట్ చేస్తున్నారు. సార్ మేము ఎప్పుడు తిరుపతి పోవాలి సార్, ఆయన ఎప్పుడు బస్సు పెడతారో నాకైతే తెలియదు, కానీ కనీసం పాదయాత్ర అన్నా చేద్దాం మేము. రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినారు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు. ఆ విధంగానైనా ఆ దేవుని దర్శించుకొని చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి ప్రసాదించు మహాప్రభు అని ముక్కొని వస్తామంటున్నారు మా మహిళలు. మరి అలాగే ఎప్పుడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ పిలుపిచ్చినా ఇంత పెద్ద ఎత్తున కేవలం ఒక ఫోన్ ద్వారా వస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న సైనికులందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. రాబోయే కాలంలో కొందరు చెప్పారు ఒక స్పీచ్ లో విన్నా, ఒక్క నిమిషం, 50కి 50 కార్పొరేటర్లు సీట్లు కొడతామయ్యా అని చెప్తున్నాడు అతను. అతనికే ఏమీ లేవు, అతనేమి 50 సీట్లు గెలుస్తాడు? ఇక్కడ ఉన్నటువంటి మహా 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 నాయకులందరూ ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు ఏమి కావాలని తీర్చేటువంటి నాయకులు గెలిపిస్తారు 50 సీట్లని తెలియజేసుకుంటున్నా. ఈ యొక్క అవకాశం కల్పించేందుకు ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు గారి మోసం గురించి ఆయన చెప్పిన దానికంటే మనం చెప్పాల్సింది ఏం లేదు. చంద్రబాబు నాయుడు అంటేనే మోసం. 164 సీట్లు వచ్చినాయి, మనం ఏం చెప్తే అదే, మనం ఏం చేస్తే అదే అనుకున్నాడు. కానీ అవతలుండేది మొండోడు, చాలా గెట్టోడు. ఆ 164 మందిని పరిగెత్తించి పరిగెత్తించి జనానికి పనిచేసేలా చేస్తాడు. మనం చేసిన ఫీజు పోరు కానీ, వెన్నుపోటు దినోత్సవం కానీ, యువత పోరు కానీ అంత భారీ ఎత్తున సక్సెస్ అయ్యింది కాబట్టే ఆ అరాకొర పథకాలకి స్పందించి చంద్రబాబు నాయుడు తల్లికి వందనం, అమ్మ ఒడినే తల్లికి వందనం అని ఇచ్చినాడు. చంద్రబాబు నాయుడు ఏటికి సాధారణ కార్యకర్తలే కాదు, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా వాళ్ళ ఉద్యోగాలకి శాశ్వత రాజీనామా చేసి భయపడి పారిపోతున్న సందర్భాలు ఇవి. ముఖ్యంగా మన కడపలో మన నాయకులు ముగ్గురు త్రిమూర్తుల గురించి ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎవరైతే పార్టీ కోసం కష్టపడుతున్నారో వాళ్ళకి ఏదన్నా సమస్య వచ్చిందో అర్ధరాత్రి ఫోన్ చేసినా మన రవీంద్రనాథ్ రెడ్డి సార్ గారికి, సార్ ఇట్ట బైక్ ర్యాలీ అని మొన్న యువత పోరులో ఇంటి నుంచి బైక్లలో వెళ్ళడం జరిగింది. దానికే కేసు కట్టారంటే వెంటనే స్పందించి సార్ గారు సిఐ గారికి ఫోన్ చేసి మాట్లాడి, మా పిల్లోడు కష్టపడుతున్నారు, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దండి, ఎటువంటి న్యూసెన్స్ చేయడం లేదు అని చెప్పడం జరిగింది. అర్ధరాత్రి బర్త్డే ఇంటి దగ్గర కేక్ కట్ చేసినందుకు 10 మంది పోలీసులు ఇంటికాడికి పంపించిన సందర్భంలో మా సురేష్ అన్న ఎస్పీ గారికి ఫోన్ చేసి, ఆయన మా యూత్ ప్రెసిడెంట్, అతనికి సోదరులు ఉంటారు, అభిమానులు ఉంటారు, బర్త్డే రోజు కూడా మీరు ఇబ్బందులు పెడితే మేము ధర్నాకి మా కార్యకర్తల కోసం రోడ్డు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాను, నేను నమ్మిన నా పార్టీ కోసం, నన్ను నమ్మిన నా నాయకుల కోసం, నాతో నడిచే నా కార్యకర్తలు, నా సోదరుల కోసం ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని లాఠీ దెబ్బలు కొట్టినా వెనక్కి తిరిగి చూసే ప్రసక్తే లేదు. పార్టీ కోసం ఖచ్చితంగా కష్టపడతాం. లాస్ట్ చివరిగా ఒకసారి ఒక మాట చెప్తున్నాను, 3 పార్టీలు కాదు, రాసి పెట్టుకోండి, ఈసారి 3 పార్టీలు కాదు 30 పార్టీలు కలిసి వచ్చిందా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం స్థాపిస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. జై జగన్.
ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం బాబు గ్యారంటీ, బాబు ష్యూరిటీ-మోసం గ్యారంటీ అనే పథకాన్ని మనం ప్రజల్లోకి విస్తృతంగా తీసుకోవాలన్న ముఖ్య ఉద్దేశంతోనే ఈ మీటింగ్ చేపట్టడం జరిగింది. ఎందుకంటే గడిచిన సంవత్సరం కాలంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో హామీ ఇచ్చారో, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలనకు మించి నేను ఇంకా అనేక పథకాలు ఇస్తానని చెప్పి ప్రజలను మోసం చేసి ఆయన ఓట్లు వేయించుకున్న పరిస్థితి ఉంది. సంవత్సరమైనా కూడా ఒకే ఒక పథకాన్ని, అది కూడా అరకొరగా ఆయన చేసి అన్నీ నేను చేశాను, ఎవరన్నా అడిగితే వాళ్ళ నాలిక కత్తిరిస్తానన్న ఉద్దేశంతో మన చిన్నబాబు లోకేష్ గారు కూడా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల్లోకి మనం విస్తృతంగా తీసుకోపోవడానికి ఈ కార్యక్రమాన్ని మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది. ఏదైతే మాట ఇస్తే మనము తిప్పం, మనం ఎన్నికల్లో ఏదైతే వాగ్దానం చేశామో వాటన్నిటి కూడా తూచా తప్పకుండా ఇయర్ క్యాలెండర్ పెట్టి ఇచ్చిన ఘనత మన నాయకుడిదైతే, ఆయన చంద్రబాబు నాయుడు గారు ఏవైతే హామీలు ఇచ్చారో వాటన్నిటిని కూడా తుంగలోకి తొక్కే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టి ప్రజలను మోసగించే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ప్రజలు మరొకసారి మోసపోయారు అని మనం వాళ్ళ ఇంటికి పోయి తెలియజేసే కార్యక్రమాన్ని ఈరోజు కడప నగరంలో ప్రారంభించడం జరుగుతుంది. దీని తర్వాత జోనల్ వ్యవస్థ ద్వారా ఎవరైతే జోనల్ అధ్యక్షులు ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో ఆ జోనల్లో దీన్ని ప్రారంభించే కార్యక్రమం చేస్తాం. దాని తర్వాత డివిజన్ పరిధిలో ఉన్నటువంటి డివిజన్ నాయకులైతేనేమి, కార్పొరేటర్లు అయితేనేమి, ఇన్ఛార్జీలు, అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ తీసుకుని మనం ప్రతి గడపకు వెళ్ళి చంద్రబాబు నాయుడు మోసాన్ని వాళ్ళకు వివరించే కార్యక్రమాన్ని తెలియచేయాలన్నది ముఖ్య ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకంటే గడిచిన కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం, ఎవరైతే మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టే కార్యక్రమం జరుగుతుంది. గతంలో మనం చూసాం, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన కేసులు పెడితే లాస్ట్కు ఈరోజు హైకోర్టు జడ్జీలకు లేఖ రాసే వరకు ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన సాగుతుందంటే ఇవన్నీ కూడా మనం గుర్తించాల్సిన అవసరం. ఏదైతే ప్రజలందరూ మోసపోయినామని ఈరోజు వాళ్ళు ఉన్నారు, వాళ్ళను మనం అవేర్నెస్ చేసే ప్రోగ్రామాన్ని ఈరోజు చేపట్టాలి. ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా ప్రతి ఇంటికి వెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన కార్యక్రమం ఎప్పుడు కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా ప్రజల ఇంటి వద్దకు వెళ్తాడని చెప్పేసి తెలియజేయడమే ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు లాగా ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం మా జగనన్నకు తెలీదు. పవన్ కళ్యాణ్ లాగా పొరుగోడి జెండా కింద బతకడం అస్సలు రాదు. జగనన్నకు తెలిసిందల్లా ఒకటే, ఒకటే జెండా. అవసరమైతే ఢిల్లీ గడ్డనైనా ఎదిరిస్తాడని మన ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనం ఎందుకు బలపరచాలంటే, మనకు తెలుసు ఒడిశా ముఖ్యమంత్రి గారు నవీన్ పట్నాయక్ అని. దేశంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, కానీ పార్టీ పక్కగా సొంతంగా పెట్టి మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నవీన్ పట్నాయక్ గారు. కానీ ఆ నవీన్ పట్నాయక్ గారు కూడా ఆ రోజు బీజేపీతో పొత్తు పెట్టుకొని ముఖ్యమంత్రి అయిన అవ్వడం జరిగింది. కానీ మొట్టమొదటిసారి దేశ చరిత్రలోనే ఏ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఆనాడు అదే చెప్పాడు, ఈనాడు అదే చెప్పాడు, ఎటువంటి పొత్తులు పోకుండా. నిజంగా ఇలాంటి నాయకుడు జెండా మోస్తున్నందుకు, ఇలాంటి పార్టీలో ఉన్నందుకు ఎంతో గర్వపడుతున్నాను. నిజంగా మరొక జన్మ అంటూ ఉంటే మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనుచరుడుగానే వైఎస్ఆర్ అభిమానిగా పుట్టాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మన నాయకుడు ఒకటే చెప్పాడు, మేనిఫెస్టో అంటే భగవద్గీత, మేనిఫెస్టో అంటే ఖురాన్, మేనిఫెస్టో అంటే బైబిల్ అని. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకటే నమ్మినారు. ఆయన చరిత్ర చూసుకుంటే మేనిఫెస్టో అంటే ప్రజలను ఏ విధంగా మోసం చేయాలి అనే ఒక మంత్రదండం లాగా ఆయన ఆ మేనిఫెస్టోను ఇందాకే డాక్టర్ గారు చెప్పిన విధంగా పని అయిపోతానే, పని అయ్యేంత వరకు ఒక మాట, పని అయిపోయిన తర్వాత ఇంకొక మాట. మరి ఓడిపోయింది 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ఓడిపోయింది జగన్మోహన్ రెడ్డి కాదు, ఓడిపోయింది ప్రజలు. ఎవరు ఈ కూటమి చేతిలో ఓడిపోయారు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మోసపోయారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓడిపోయారు. మరి ఇది ఇప్పటికీ మళ్ళీ ఏమీ చేయకుండానే ఈరోజు సుపరిపాలన అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి పంపిస్తా ఉన్నారు. మరి నిలదీయాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ఓడిపోయింది ప్రజలు, మోసపోయింది ప్రజలు, సిగ్గు లేకుండా వస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటికాడికి వస్తే బయటికి రావద్దని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందరనే ఒక నోటీసు పెట్టి వాళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇకపోతే మన నాయకుడు ప్రజల పక్షాన ఓడిపోయిన రెండో రోజు నుంచే పోరాటం చేస్తా ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోరాటం కొత్త కాదు. ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి మన నాయకులందరికీ కూడా పోరాటం కొత్త కాదు. ప్రజల కోసం మనమందరం కూడా ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. కానీ ప్రజలు ఇందాక చెప్పినట్టు చైతన్యవంతులు కావాలి, చైతన్యవంతులై తెలుగుదేశం పార్టీని తరిమి కొట్టాలని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళీ మనం ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం మనమందరం కూడా గట్టిగా పనిచేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మరి పాకా సురేష్ గారిని ఒక నిమిషం మాట్లాడాల్సిన కోరుకుంటున్నాను.
ఈరోజు కడప నియోజకవర్గ
విషయం ఏమంటే, మనం ఈ ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఇంత పెద్ద ఎత్తున మన ప్రోగ్రామ్స్ సక్సెస్ అవుతున్నాయంటే మనకు పార్టీ పట్ల కమిట్మెంట్, లీడర్ పట్ల ట్రస్ట్, నాయకుల పట్ల డెడికేషన్, ఈ మూడు ఉన్నాయి కాబట్టి మన ప్రోగ్రామ్స్ సక్సెస్ అవుతున్నాయి. ఇకపోతే కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సర కాలం అయింది. ఈ కూటమి ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో పూర్తిగా వైఫల్యం చెందింది. అలాగే ఇప్పుడు ఏదైతే మన నాయకులు మనకి మెసేజ్ ఇస్తున్నారో, అలాగే మన రాష్ట్ర నాయకుడు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వీడియో సందేశాన్ని ఇచ్చారో అది మనము విస్తృతంగా ప్రజల్లోకి తీసుకోపోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన దగ్గర ఛానళ్ళు లేవు, మనకు ఉండేటివి రెండే రెండు, ఒకటి సాక్షి ఛానల్, రెండు గురుగంట. మన చేతిలో ఒక వెపన్ ఉంది, మొబైల్ అనే ఒక వెపన్, రెండోది మన మౌత్ పబ్లిసిటీ. ఇది విస్తృతంగా ప్రజల్లో చర్చ జరిపి కూటమి ప్రభుత్వం ఏదైతే వైఫల్యాలు హామీ ఇచ్చినా ఇవి నెరవేర్చకపోగా వైఫల్యాలు చెందాయో అవి అన్నిటిని మనం ప్రజల్లోకి తీవ్రంగా తీసుకుపోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. అంతిమంగా మన లక్ష్యం ఒకటే, మన వైఎస్ఆర్సీపీ జెండా రాబోయే ఎలక్షన్లో రెపరెపలాడాలి, మన పార్టీని మళ్ళీ మనం అధికారంలోకి తెచ్చుకోవాలి, మన జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ మనం ముఖ్యమంత్రిగా చూడాలి. ఇదే మన అంతిమ లక్ష్యం కావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మీరే ఒక బ్రాండ్, మన నాయకులు ఒక బ్రాండ్ అయితే మీరంతా బ్రాండ్ అంబాసిడర్లు. కావున మన అంతిమ లక్ష్యం ఒకటే, జగనన్న గెలుపు. Thank you.
ఇప్పుడు పెద్దలు.